పేదల గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించడం లేదని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఎంపీ అభ్యర్థి గుర్రపు మచేందర్ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన బాన్సువాడలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదని ధ్వజమెత్తారు. వరికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పడంతో రైతులు కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలకు నమ్మి ఓటు వేశారని, ప్రస్తుతం రైతులు ఆలోచనలో పడ్డారని అన్నారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెబుతున్నప్పటికీ అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఎన్నికల కోడ్ సాకుతో పొడిగిస్తున్నారన్నారు. రామ జన్మభూమి రిపీట్ రామ జన్మభూమి కోసం ఎల్కే అద్వానీ ముప్పై ఏళ్లు పోరాడాడని, బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మోదీ ఆయనను పిలవకుండా అవమానించారని గుర్తు చేశారు. కేసీఆర్ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారని అన్నారు.
త్యాగం చేసి రామ రామ రామాలయం కోసం ఆయన కష్టపడ్డాడు. ఆ బీజేపీ పార్టీని కూడా రెండు సీట్ల నుంచి ఎన్నో వందల సీట్ల వరకైనా తీసుకొచ్చారు. కానీ ఆయన పేరు ఎక్కడ దక్కనీయకుండా మోడీ గారు కుట్ర చేశారు. భూమి పూజకు పిలవలేదు, మన ప్రారంభోత్సవానికి పిలవలేదు. ఇది చాలా అన్యాయం. రామ రా రామరాజ్యం అని చెప్పుకునే వాళ్ళు ఎప్పుడైనా ఇలాంటి అధర్మ పనులు చేయొద్దు. ఏ క్రెడిట్ ఆ క్రెడిట్ అంతా అద్వానీ గారికే దక్కాలి. దానికోసం కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. అద్వానీ గారికి మన ప్రజలందరం కలిసి ఆ రామజన్మభూమిలో ముఖ్యమైన క్రెడిట్ అనేది అద్వానీ గారికి దక్కాలి. అందులో మోడీ పాత్ర చాలా చాలా తక్కువ.
ఆరు గ్యారంటీలతోని మాకు.
వాళ్ళు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. దాంట్లో ఒకటి రెండు చిన్న చిన్న హామీలు మాత్రమే నెరవేర్చారు. ఒకటి ఏంటంటే ఐదు ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ ఒకటి, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణం అనేది కిక్కిరిసిన బస్సులతో చాలా అవస్థలు పడుతున్నారు మహిళలు. అంతేకాకుండా ఐదు వందల రూపాయల సబ్సిడీ సిలిండర్ కూడా సక్రమంగా అందరికీ దక్కడం లేదు. ఈ రోజు మీకు పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక ఒక మహిళ ప్రతి మహిళకి ఇవ్వడం అనుకోండి, ఐదు లక్షల రూపాయల లోను కార్డు ఇవ్వడం అనుకోండి, రెండు లక్షల రుణమాఫీ అనుకోండి, పదిహేను వేలు రైతు భరోసా ప్రతి నెల ప్రతి ఎకరానికి ఇవ్వడం అనుకోండి, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇవ్వడం అనుకోండి, ఇలాంటిది ఏది కూడా వాళ్ళు చేయలేకపోయారు. పెన్షన్ కూడా నాలుగు వేలకు పెంచుతామన్నారు, అది కూడా పెంచలేకపోయారు. వరికి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఆగస్టు పదిహేను వరకు ఇస్తామంటున్నారు. అంటే అది కూడా దాంట్లో కూడా కుట్ర దాగి ఉంది. ఆగస్టు పదిహేను వరకు స్థానిక సంస్థలు ఇవన్నీ ఎన్నికలు ముగించి తర్వాత ఆ డేట్ని అట్లా పొడిగిస్తూ పొడిగిస్తూ పోతారు వాళ్ళు. ఏనాడు ఇది చాలా డబ్బుతో కూడుకున్న ఈ హామీలు, ఇది నెరవేర్చడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టసాధ్యం. ఇది జ కంపల్సరీ వాళ్ళు ఇవ్వలేరు. ఇవ్వ ఇవే ఇచ్చేలా నేను కూడా ప్రజలలో ఉండి పోరాటం చేసి సాధ్యమైనంత హామీలు నెరవేర్చేలా నా నా శాయశక్తులు కూడా కృషి చేస్తానని కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఇది గాలి అనిల్ కుమార్ గారు అయితే స్థానికేతరుడు. ఆయనకి ఇక్కడ ఏమీ అనుభవం లేదు, మన ప్రాంతం గురించి తెలియదు, గ్రామీణ వాతావరణం తెలియదు, వ్యవసాయం తెలియదు, వ్యవసాయ పంటలు తెలియదు, నేలల స్వభావం తెలియదు. గాలి అనిల్ కుమార్ గారికి ఓటు వేయడం అనేది చాలా వృధా. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతానికి రాలేడు, ఈ సమస్యల మీద మాట్లాడలేడు, అర్థం కూడా చేసుకోలేడు. కానీ నేను భావించి చెప్పగలుగుతున్నాను.
అంతేకాకుండా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళందరూ పెన్షన్ మీద ఆధారపడి బతికే కుటుంబాలు తయారయ్యాయి. ప్రభుత్వం అంటే పెన్షన్లు ఇచ్చి ఏదో పూట గడవడం కోసం చేయకూడదు. వాళ్ళని ఆర్థికంగా వృద్ధిలోకి తీసుకురావాలి. వాళ్ళ పిల్లలకు డాక్టర్లను, ఇంజనీర్లను చేయాలి. అంతేకాకుండా వాళ్ళ పక్కా ఇల్లులు ఇవ్వాలి. మిగతా వాళ్ళ పరిశ వాళ్ళ పరిసరాలన్నీ పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేలా మౌలిక వసతులు కలుగజేయాలి. దీని మీద ఏ ప్రభుత్వం కూడా ఏనాడు కృషి చేయడం లేదు. నాకు అది చాలా బాధగా అనిపించింది. వాళ్ళు వాళ్ళు అసలు నమ్మకం కోల్పోతున్నారండి. ఇప్పుడున్న ప్రభుత్వం పైన కానీ, ఇప్పుడు నిల్చున్న అభ్యర్థుల పైన కానీ ఎవరు రావడం.